నమస్తే అండి, Vanta Ille Vaidhyasalaకు స్వాగతం అండి. మనం అల్లం గురించి చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక అంగుళం అంత అల్లం ముక్కను రసం తీసి పరగడుపున సేవించడం వలన శరీరానికి నీరు పడుతూ ఉంటుంది కదండి. అంటే కాళ్ళు వాయడం, ముఖం ఉబ్బరించినట్లు ఉండడం, ఇటువంటి వాటికి దూరంగా ఉండవచ్చు. ఈ అల్లం రసం వలన శరీరంలో ఉన్న అధిక నీరు పోతుంది. దీనివలన నీరసం, నిస్సత్తువ, అలసట తదితర విషయాల నుంచి బయటపడవచ్చు. ఈ అల్లం రసం వలన మూత్రాశయానికి సంబంధించిన వ్యాధుల నుంచి బయటపడవచ్చు. శరీరానికి బాగా శక్తి లభిస్తుంది, బాగా యాక్టివ్గా ఉంటారు. ఈ అల్లం రసం వలన ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా బయటపడవచ్చు. అంటే జలుబు, దగ్గు, ఫ్లూ, ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్లో బాగా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. చాలా మందిలో రాత్రుళ్ళు నిద్రపోయే సమయంలో కాలి పిక్కలు పట్టేసి చాలా బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటి వారిలో ఈ అల్లం రసం బాగా పనిచేస్తుంది. ఈ అల్లంలో ఉండే మినరల్స్ మన శరీరంలో ఉండే ఎలక్ట్రాయిడ్స్తో కలిసిపోయి మంచి ఫలితాన్ని ఇస్తాయి. దీనివలన కండరాల నొప్పులు తగ్గుతాయి. ఈ అల్లం రసంలో ఉండే విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మిళితమై ఉండటం వలన మన చర్మంలో వెంట్రుకలు, గోళ్ళు ఆరోగ్యం బాగుపడుతుంది. మరిన్ని విషయాలను మరొక ఎపిసోడ్లో తెలుసుకుందామండి. అంతేకాదండి, ఏది మొదలుపెట్టినా ఒక్కరోజు రెండు రోజులు చేస్తే కాదండి, మినిమం నలభై రోజులు తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే ఫలితం కనిపిస్తుంది. మీ ఫలితాలను బట్టి ఇంకా ఎన్ని రోజులు వాడాలి అనేది నిర్ణయింపబడుతుంది. ఇది ప్రేక్షకులు గుర్తించాలి. నమస్తే అండి, ఉంటాను.